చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో, కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివా,
వ్యాపించిన శివ వ్యాపించిన శివ
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
నమః ఓం శివః ఓం భవః హరిహరః.
వేదముతో కాని నాదముతో కాని, అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్యా. విశ్వమంతా విస్తరించిన విశ్వేశ, భక్తి భావము చేత పిలిచిన చాలయ్య చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా.
అందరికీ శుభోదయం. మన దేవాలయ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం విజయనగరం జిల్లాలోని వేపాడ మండలం ఉన్న చామలాదేవి అగ్రహారంలో ఉన్నాం. ఇక్కడ ఏంటి ప్రత్యేకత అనుకుంటున్నారా? భూమిలో నుంచి ఉద్భవించిన మహాశివుడు, అంటే ఆ పరమశివుడు ఇక్కడ ఉద్భవించాడు. అందుకు కాబట్టి ఈ గుడికి చాలా విశిష్టత ఉందని ఇక్కడ గ్రామ ప్రజలను చెప్పుకుంటున్నారు. దీని తాలూకు విశిష్టత ఏంటో తెలుసుకోవడానికి ఇక్కడ గ్రామ పెద్ద అయిన వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఈ లింగం ఉద్భవించింది అన్నారు కదా, అసలు ఫస్ట్ ఇక్కడ ఈ లింగం ఉద్భవించి ఎవరు చెప్పారు, అసలు ఎలా మీకు తెలిసింది? అసలు
అది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఎనిమిది ప్రాంతంలోని చిటికిరెడ్డి నారాయణమ్మ పూజ చేసేవారు. ఆవిడకి తప్ప శివలింగం అని మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. మిగతా వారందరూ నందమ్మ, మా ఊరు ప్రజలందరూ నందమ్మ అనేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు ఆ ప్రాంతంలోని నేను మా బావగారు అవుతారు, వాళ్ళ అమ్మగారే. ఆయనేమో ఇక్కడ బాగా పూజ చేస్తే స్పోర్ట్స్ స్కూల్కి బాగా పరిగెత్తవచ్చు, సెలెక్ట్ అవుతావు అని అంటే నేను ఎనభై రెండు నుంచి ఎనభై మూడు వరకు పూజ చేసేవాడిని. ఎనభై మూడులో నేను పంతొమ్మిది ఎనభై మూడు నవంబర్లో నేను స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అయ్యాను. తర్వాత ఎనభై ఏడు రైల్వేలో ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత నేను ఈ శివలింగం దగ్గర రావడం కానీ చేయడం కానీ ఏమీ లేదు. ఆ తర్వాత ఈ మన కొట్టాన సింహాచలం, తర్వాత ఏమో కొట్టాన పరిదేశి, ఇవి వీళ్ళ స్థలంలో ఉంటే వాళ్ళ మనవడు వీళ్ళ మనవడు కలిపి ఇక్కడ ఈ గొయ్యి తవ్వారు, శివలింగం ఎంత ఉందో అని. తవ్వినప్పుడు పొరపాటున శివలింగానికి ఈ గుణపం తగిలింది. గుణపం తగిలితే ఈ ప్రాంతంలో వచ్చి పాము మూడు సార్లు ఈ కిందకు నేలను కొడితే ఆ బుసలు విని ఈ పారి పారిపోయారు. అప్పటి నుంచి ఈ ఇక్కడ ఈ ఒక చిన్న షెడ్ వేసి ఈ పూజలు చేయడం అది స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇది ఎలాగో గుడి కట్టాలి, ఇలా షెడ్ వేసేస్తారు ఎలాగని అంటే నాతో మన ఎమ్మెల్యే గారు వచ్చారు, లలిత కోళ్ళ లలిత్ కుమార్ గారు వచ్చి ఇక్కడ ఎవరు పూజ చేసేవారు అట అని రమ్మని అంటే నేను వచ్చాను. వస్తే అప్పుడు నువ్వు నువ్వు ధర్మకర్తగా ఉండు అని అంటే కొన్ని రోజుల తర్వాత మా రైల్వే ఎంప్లాయీస్ అంతా కలిపి ఒక ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. ఒక నలభై వేలు ఐరన్ కొని అక్కడ పెట్టాం. దాంతో ఈ వరకు లేపాం. ఆ తర్వాత మా లలిత మన మా గ్రామ ఇది ఏమంటారు వీళ్ళు, అంగన్వాడీ వారి అంతా వాలంటీర్స్ అంతా కలిపి ఒక లక్ష రూపాయలు విరాళాలు తీసుకొచ్చారు. వాళ్ళతో ఈ ఎదర ఈ మండపం అంతా డెవలప్ చేస్తున్నాం.
ఇక్కడ వెలిసిన తర్వాత శివుడు ఇక్కడ గ్రామ ప్రజల తాలూకా స్పందన ఎలా ఉంది సార్?
స్పందన అంటారు ఏంటి, ఇక్కడ చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి పిల్లలకి. తర్వాత ఈ రీసెంట్గా ఒక అతను ఇక్కడికి వచ్చారు, ఆ చంద్రరావు గారు ఇవాళ అర్జెంట్ పని ఉండి ఆయన వెళ్ళారు. కానీ ఆయన మా గుడి దగ్గరికి వస్తే వచ్చి అక్కడ దేవరాపల్లి శివాలయంకి ఆయన ధర్మకర్త ఒక నలభై వేల రూపాయలు ఐరన్ ఇచ్చారు. ప్రతిరోజు ఇక్కడ గుడి దగ్గరికి వస్తుంటారు ఆయన పని చేయడానికి, కారు వేసుకొని వచ్చి పని చేయడానికి వస్తారు. మూడు లక్షల రూపాయలు స్టీలు గేట్లు, స్టీలు మొత్తం అంతా ఆయన ఇవ్వటానికి ఇచ్చేశారు. ప్రతిరోజు ఇక్కడికి వస్తారు, ఆయనకు చాలా సహకారం అందిస్తారు. తర్వాత ఐదు వేల రూపాయలు ఇస్తానన్న వాళ్ళు పదివేల రూపాయలు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నూజివీడు నుంచి మా ఫ్రెండ్ డిఎస్పీ ఆయన నీ వేళ వచ్చారు, మొన్న పదివేలు ఇచ్చారు, ఇంకేమైనా కావాలా అన్నారు. ఆయన శివుడు మహిమ అనుకున్నారు. అలాగే తిరుపతి ఏసీ మెకానిక్ నేను నేను అడుగుదాం అడుగుదాం వద్ద నేను తిరుపతి ఏసీ తిరుమల కోచ్లో పనిచేస్తుంటాను. ఆయన వచ్చారు, అడిగితే నేనేమనుకున్నాను, నేను నా నా అబ్బాయి పేరు శివ శివుడి పేరు పెట్టాను అని పదివేలు ఇచ్చాడు. వాళ్ళు ఏసీ మెకానిక్ అందరూ కలిపి దగ్గర మొత్తం కొంత అమౌంట్ ఇచ్చారు. మా మా ఫ్రెండ్స్ క్రీడాకారులు అందరూ కలిపి దగ్గర దగ్గర ఒక ఎనభై డెబ్బై వేలు ఇచ్చారు. రైల్వే ఎంప్లాయీస్ క్రీడాకారులు కలిపి ప్రస్తుతానికి ఇలా నడుపుతున్నాం. ఇంకా విరాళాలు వస్తే తొందరగా గుడి డెవలప్ చేయాలని ఆశిస్తున్నాం. వాయిలపాడు పక్కగా మాకు అనుసంధాన గ్రామం, వాళ్ళని మేము బేస్ చేసుకొని ఈరోజు ఎంత భారీగా చేయాలని అంటున్నా అదే పదివేలు ఇరవై పదివేలు ఇరవై వేలు నలభై వేలు సిమెంట్ ఇచ్చిన అతను బోనుబాబు అని ఒక అతను, అలాగే ఒక డాక్టర్ వాళ్ళ మా అది చిన్న చిన్నరామయ్య వాళ్ళ కూతురు డాక్టర్, వాళ్ళు పదివేలు, అందరూ పదివేలు ఐదు వేలు ఎక్కువ విరాళాలు మా పక్క గ్రామం వావిలిపాడు నుంచి ఎక్కువ విరాళాలు ఇవ్వటానికి ఆల్రెడీ ఇచ్చారు. కొంతమంది ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. చాలా ఆదాయం వస్తుంది. ఇంకా ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపట్టాలని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ నిదర్శనం అని చెప్పాను కదా, మీకు భక్తురాలను చూపిస్తాను, ఆవిడే మీకు చెప్తుంది. అమ్మా మీ పేరు?
సన్యాసమ్మ.
అసలు మీకు ఇక్కడ పాము కనిపిస్తుంది అంటున్నారు, అసలు ఎప్పుడు ఎలా అమ్మా?
ఇప్పుడు కనిపిస్తుంది. ఏమైనా తారక మనము పొరపాటుగా అంతే కనిపిస్తుంది, మళ్ళీ మాయమైపోద్ది. సార్లు ఒక రెండు సార్లు వచ్చింది. మేము పెగిలిపోనాం కానీ తల్లిని మా గేదెలు ఏమనేది. రెండు మూడు సార్లు వచ్చింది కానీ మేము మనం చూసినాం, పెగిలిపోనాం కానీ ఆ తల్లిని ఏమనేది. అంత బాగా తిరుగుతుంది, మమ్మల్ని ఏమందాం.
మిమ్మల్ని అందరినీ పరమశివుడు రక్షిస్తున్నాడు అయితే.
రచిస్తాడు, బాగా రచిస్తాడు. శివుడిని లేకపోతే మనం బతకనేమమ్మా
అదే శివ ఆజ్ఞ లేని చేమైనా కుట్టదు కదమ్మా.
కదా. బాగానే చూస్తాడు దేవుడు మమ్మల్ని.
భూమిలో ఉద్భవించిన శివుడితో పాటు న్యాచురల్గా ఒక పుట్ట కూడా వెలిసింది, దేవుడికి కాపలా కూడా ఉంటుంది. ఇంకో విషయం తెలుసా, ఇక్కడ నిజంగా నాగుపాము పుట్టలా ఉంది. ఆ విషయం కూడా నాకు ఇప్పుడే చెప్తున్నారు. చిన్న భయంగా ఉన్నా దేవుడి మీద భక్తితో అలా నిల్చుంటున్నాను. కానీ ఇక్కడ చాలా నిదర్శనాలు కూడా ఉన్నాయట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇక్కడ పాము కనిపిస్తుందంట. మనం ఏం తప్పు చేసినా అది మనం వెంట పడుతూ ఉంటుందట. అంతేకాకుండా ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళు అంటే గేదెలు అని కాస్తారు. వాళ్ళ గేదెకి కూడాను ఏదో అనారోగ్యం అయితే ఇక పుట్టకొచ్చి మొక్కుంటే వెంటనే గేదె లేచి తిరుగుతుందంట. ఇది చాలా నిదర్శనాలు. అంతేకాకుండా ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే మాత్రం ఉద్యోగాలు వస్తున్నాయంట. ఎంత నిదర్శనం అంటే మీరు కూడా ప్రేక్షకులారా, మీరే వచ్చి మీ తాలూకా కష్టాలను కూడా ఈ పుట్టతో చెప్పుకుంటాట, ఆటోమేటిక్గా మీ బాధలన్నీ గట్టెక్కుతాయట. ఇది ఎక్కడా కాదండి సార్, మన విజయనగరం జిల్లాలోనే వావిలపాడు సమీపంలో ఉన్న శ్యామలాదేవి అగ్రహారం, అంటే వేపాడ మండలం. ప్రతి ఒక్కరికి బస్సు సౌకర్యం కానీ ఆటో సౌకర్యం కానీ అన్ని సౌకర్యాలు ఉంటాయి. మీకు కంపల్సరీగా వచ్చి మీ తాలూకా కష్టాలను పంచుకొని దేవుని తాలూకా కృపా కటాక్షాలను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా శివయ్య మనకి ఎన్ని అద్భుతాలు చూపిస్తున్నాడు. నాకు కూడా ఈరోజు ఒక అద్భుతం చూపించింది, కొబ్బరికాయ కొట్టగానే పువ్వు వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా ఈ దేవుని సందర్శించుకొని మీ తాలూకా కష్టాలన్నీ తెలుసు, కష్టాలన్నీ అన్నీ పోతాయి, మీకున్న బాధలన్నీ పోయి ఉద్యోగాలైనా వస్తే ఉద్యోగాలు వస్తాయి, పెళ్లి కాని వస్తే పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంత మహిమున్న దేవుడిని మీరు తప్పకుండా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ చంద్రకళ.